మంచు లక్ష్మి ఒకప్పటి స్టార్ హీరో మోహన్ బాబు గారి కూతురుగా మాత్రమే కాకుండా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్గా మరియు సపోర్టింగ్ యాక్ట్రెస్గా, సెలబ్రిటీగా మంచి గుర్తింపు, ఫ్యాన్ ఫాలోయింగ్. అంతేకాకుండా సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి తనకి సంబంధించిన అన్ని విషయాలని రకరకాల వీడియోలతో షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాంటి మంచు లక్ష్మి ఈ మధ్యకాలంలో ముంబైకి షిఫ్ట్ అయిపోయాను అంటూ తన హోమ్ టూరు, తన పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఇలా రకరకాల వీడియోలని షేర్ చేస్తూ నెట్టింట్లో ఆసక్తికరంగా మారిన నేపథ్యం. అలాంటి మంచు లక్ష్మి ఇప్పుడు కన్నీరు మున్నీరు అవుతూ పూర్తి విషాదంలో మునిగిపోయి ఉంది. దానికి గల కారణం ఏంటో తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్కి గురవ్వాల్సిందే. అదేదో కాదండి, ప్రముఖ సినిమాటోగ్రాఫర్ డిఓపి అయిన సెంధిల్ కుమార్ గారి భార్య రూహి కన్నుమూయడమే. మంచు లక్ష్మికి రూహీకి మంచి స్నేహానుబంధం ఉందట. ఇక ఇదే విషయాన్ని రూహి నాకు లాస్ట్ టైం పంపించిన చివరి మెసేజ్ అంటూ ఒక మెసేజ్ని పోస్ట్ చేస్తూ ఎమోషనల్గా తను రూహి లేదు, ఎంత మిస్ అవుతున్నానో అంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ పెట్టిన పోస్టే ఇప్పుడు అందరినీ బాధకి గురి చేస్తుంది. ఇక లక్ష్మి మంచు చెప్పుకొస్తూ, రూహి నాకు మంచి ఫ్రెండ్. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను యోగా చేసే ఫిట్నెస్ సెంటర్లోనే రూహి కూడా యోగా ఫిట్నెస్ ట్రైనర్గా పనిచేస్తూ ఉండేది. ఇద్దరం కలిసి ఎంతసేపు యోగా చేసేవాళ్ళము, కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకునేవాళ్ళము, ఎంతసేపు డ్యాన్స్ చేసేవాళ్ళమంటే బట్టలు చెమటలతో తడిచిపోయేంతగా. తనున్నంతసేపు ఎప్పుడూ నవ్విస్తూనే ఉండేది. తను చెప్పే జోక్స్కి నవ్వి నవ్వి దవడలు నొప్పులు పుట్టేవి, అంతలా నవ్విస్తూ ఉండేది. పైగా ఎప్పుడూ నాతో ఒక విషయం చెప్తూ ఉండేది, ఏది శాశ్వతం కాదు, మనం గడిపే ప్రతి క్షణాన్ని గట్టిగా గుర్తుపెట్టుకోవాలి, గట్టిగా పట్టి ఉంచుకోవాలి, దాన్ని దాచిపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు తెలియదు ఈ క్షణంలో ఇప్పుడున్నాము, తర్వాత క్షణంలో ఏం జరుగుతుందో. అందుకే ప్రతి మూమెంట్ని, ప్రతి క్షణాన్ని బాగా ఎంజాయ్ చేయాలి, ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అంటూ నాతో చెప్పుకొచ్చేది. నిజంగా నాలో ఒక ఫెమినిజాన్ని బయటికి తీసుకొచ్చిందే రూహి అని చెప్పాలి. ఒక వ్యక్తిగా జీవితాన్ని ఎలా గడపాలి, ప్రతి ఎలా ఆనందించాలి, అనుభూతిని పొందాలి అనేది నేను రూహి నుంచి నేర్చుకున్నాను. తన నవ్వు చాలు అందరినీ పడేయడానికి. అలాంటి రూహి ఇప్పుడు ఇలా లేదు అంటే నా గుండె తట్టుకోలేకపోతుంది, నాకు మాటలు రావట్లేదు. కానీ ఒక విషయంలో మాత్రం నాకు చాలా గట్టి నమ్మకం ఉంది. ముఖ్యంగా ఆలోచించినట్లయితే సెంధిల్ కుమార్ గారు, ఆయన ఇద్దరు కొడుకుల గురించి. కానీ రూహి వాళ్ళకి జీవితాంతం సరిపడా ప్రేమను అందించిందనే అనుకుంటున్నాను. రూహి, నువ్వు ఇక్కడ లేకపోయినా ఎక్కడ స్వర్గంలో ఉన్నా మళ్ళీ నీ ఆసనాలతో, నీ యోగాతో, నీ మెడిటేషన్తో అక్కడి ఏంజిల్స్ని కూడా మైమరిపిస్తావని అనుకుంటున్నాను. నువ్వు లేవు, ఇక నువ్వు ముంబైకి రావు అన్న విషయం నన్ను ఇంకా ఇంకా కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది.
కానీ నువ్వు చెప్పినట్లుగా ప్రతి క్షణాన్ని అనుభవిస్తాను. ఈరోజు ఈ క్షణాన్ని నీకోసం ఎక్కువగా నీకోసం మాత్రమే ఆస్వాదిస్తాను. నువ్వు ఎక్కడ ఉన్నా నీ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలుగుతుందని అనుకుంటున్నాను. I miss you Roohi అంటూ మన ఫిట్నెస్ ట్రైనర్ మరియు యోగా టీచర్ సెంధిల్ కుమార్ గారి భార్య రూహీతో ఉన్న తన అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ కన్నీరు మున్నీరు అయ్యేలా ఆవిడ పెట్టిన పోస్టే ఇప్పుడు అభిమానులందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.